శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు గురువారం రోజు గ్లాసు పసుపు నీళ్లు ఒక్క రూపాయితో ఈ పరిహారాన్ని ఎవరు పాటిస్తారో వారి ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బును సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. ఎందుకంటే గురువారం పసుపుతో చేసే పరిహారానికి చాలా మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. గురువారం అనేది గురుగ్రహానికి సంబంధించినది. గురుగ్రహానికి పసుపు అన్నా పసుపు రంగన్నా చాలా ఇష్టం. అయితే గురువారం రోజు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఇంట్లో రూపాయి కూడా మిగిలిన వారు, లక్ష్మీ కటాక్షం లేనివారు గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, వీలైతే ఎవరైనా పేదవారికి గురువారం రోజు పసుపు బట్టలు దానంగా ఇవ్వండి. పసుపు రంగు బట్టలను దానంగా ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అయితే గురువారం మీకు అందరూ ఆకర్షితురాలు అవ్వాలన్నా సరే, మీరు ఎవరిని చూసినా పాజిటివ్గా ఉండాలన్నా సరే, మిమ్మల్ని ఎవరు చూసినా పాజిటివ్గా ఉండాలన్నా గురువారం రోజు పసుపును నుదుటిన ధరించండి. పసుపు తడిపి ఆ పసుపును ధరించండి. ఇలా చేస్తే మీకు అన్ని అనుకూల పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అందరూ మీకు అనుకూలంగా మారుతారు. గురువారం రోజు పసుపుతో ఎక్కువగా పరిహారం చేసిన వారు, పసుపు రంగు దుస్తులను ధరించిన వారు పసుపును నుదుటిన ధరించినా సరే మీకు గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం బాగా పెరిగి వివాహంలో ఎలాంటి దోషాలు ఉండవు. అంతేకాదు, సకాలంలో వివాహం పూర్తవుతుంది. వివాహం ఉన్న అడ్డంకులు, ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్యం కలుగుతుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందిన వారికి మట్టి పట్టినా సరే బంగారం కలుగుతుంది. అంటే మీకు మట్టి పట్టినా సరే బంగారం అవుతుందన్నమాట. గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చాలా మంచి రకాల అదృష్టం పడుతుంది. రకరకాల ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, డబ్బు సంపాదించడానికి రకరకాల మార్గాలు కూడా కనిపిస్తాయి. డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. నాలుగు దిక్కుల నుంచి డబ్బు అనేది ఏదో విధంగా వస్తూనే ఉంటుందన్నమాట.
గురుగ్రహం అనేది ఎవరి జాతకంలో బలహీనంగా ఉంటుందో వారి జాతకంలో అలాంటి వ్యక్తులకి ఏ పని చేసినా అందులో విజయం కలగదు, ఏ పని చేసినా సంపద రాదు, డబ్బు పరంగా అవస్థలు పడవలసి వస్తుంది, బంగారం పట్టుకున్న మట్టిలా మారుతుంది. కాబట్టి గురుగ్రహం అనేది అందరి జాతకంలో బలంగా ఉండాలి. గురుబలం ఉన్నవారికి జాతక దోషాలనేవి ఉండవు. జాతకంలో రాజయోగం మాత్రమే ఉంటుంది. వారు ఎన్నటికైనా సరే రాజ్యం ఏలడం ఖాయం. అయితే గురుబలం పెరగాలని గురువారం రోజు ఎక్కువగా పసుపుతో పరిహారాలు చేస్తూ ఉంటాము. పసుపుతో ఎక్కువగా గురువారం రోజు పరిహారాలు చేయాలని శాస్త్రం కూడా చెప్తుంది. మరి రేపు గురువారం రోజు పసుపు నీళ్ళు ఒక రూపాయితో ఏ పరిహారం చేస్తే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందాలో తెలుసుకుందాము. గురువారం రోజు ఒక రూపాయి కాయిన్తో పరిహారం, అలాగే పసుపు రూపాయి కాయిన్తో కలిపి పరిహారం చేస్తే మీకు డబ్బుకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. నరుల విముక్తి నుంచి కూడా పొందుతారు. అంటే నరుల ఏడుపు నుంచి కూడా విముక్తి పొందుతారు. మన కుటుంబంపై, మన ఇంటిపై నరదృష్టి లేకపోతే మనం సంపాదించడానికి అడ్డు ఎవరూ ఉండరు. మనం సహజంగా ఎంత సంపాదించినా చేతిలో రూపాయి మిగిలకపోవడానికి కారణం దుష్టశక్తి ప్రభావం. నరదృష్టి ఎక్కువగా ఉంటే నల్లరాయి కూడా పగులుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. మరి అంతటి భయంకరమైనటువంటి నరదృష్టిని తొలగించుకోవడానికి డబ్బు పరంగా ఏ లోటు లేకుండా జీవించాలంటే ఈ పరిహారం తప్పకుండా తప్పనిసరిగా చేయాలి. మరి ఈ పరిహారం కోసం కావాల్సిన వస్తువులు కూడా అంత పెద్దగా ఏమీ ఉండవు. ఈ పరిహారం చేయడానికి రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే పరిహారాన్ని సులువుగా చేసుకుని మీకున్నటువంటి కష్టాల నుంచి సులువుగా బయటపడండి. ఆర్థిక సమస్యల నుంచి అత్యంత సులువుగా బయటపడడానికి ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న వస్తువులతో ఈ పరిహారం చేసి మీకు మీ కుటుంబానికి ఎలాంటి నరదృష్టి లేకుండా, ఒకవేళ నరదృష్టి ఉన్నా కూడా పారిపోయేలాగా చేసుకోండి. అయితే మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే ముందుగా ఈ పరిహారం కోసం ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాసును మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే గాజు గ్లాసుకి దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించే శక్తి ఉంటుంది కాబట్టి. గాజు గ్లాస్ అనేది చెడును తొలగించి మంచిని పెంచుతుంది. అంటే దుష్టశక్తిని తొలగించి దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కాబట్టి గాజు గ్లాసును మాత్రమే తీసుకోండి. గాజు గ్లాసులో నిండుగా నీరును పోసి పసుపును కలపండి. తర్వాత రెండింటిని కూడా శుభ్రంగా కలిపేయండి. అలా కలిపిన తర్వాత ఒక రూపాయి కాయిన్ తీసుకుని గాజు గ్లాసులో వెయ్యండి. ఇలా రూపాయి నాణాన్ని పసుపు నీటిలో వేయడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి ప్రభావం కూడా రాదు. మీకు మీ డబ్బుకి ఉన్నటువంటి నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. అయితే గాజు గ్లాసులో నిండుగా నీరు తీసుకొని అందులో కాస్త పసుపును కలిపి ఒక రూపాయి కాయిన్ వేసి రెండు లవంగాలను కూడా మీ చేతిలో తీసుకొని ఆ రెండు లవంగాలను కూడా ఆ నీటిలో వేసేయాలి. అలా వేసిన తర్వాత ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి ఈ పదార్థాలన్నీ కూడా మీ రెండు చేతులతో పట్టుకుని మీ ఇల్లంతా కూడా తిరగాలి. మీ ఇల్లంతా కూడా తిరిగినప్పుడు అమ్మా మాకు ఉండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మేము జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవించేలాగా అనుగ్రహించు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు ఏ కోరిక కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ కోరికను బలంగా దృఢంగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఆ గాజు గ్లాసును పట్టుకుని ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత మీరు మీ ఇంట్లో ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తున్నారో, మీ ఇంటి యజమాని ఆడవారే కావచ్చు మగవారే కావచ్చు, ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తున్నారో వారి తల చుట్టూ కూడా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో వారికి దిష్టిని తీసేయండి. అలా దిష్టిని తీసిన తర్వాత మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ తల భాగాన పెట్టుకుని రాత్రి నిద్రించండి. రాత్రంతా కూడా అలానే వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయమే ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి పసుపు నీరు, రూపాయి కాయిను, అలాగే 2 లవంగాలను ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ, లేదంటే చెట్లు పొదల్లో కానీ, లేదంటే ప్రవహించే నీటిలో కానీ విసిరేయండి. అలా విసిరిన తర్వాత అందులో ఉండేటటువంటి రూపాయి కాయిన్ తీసి శుభ్రంగా కడిగేసి ఆ రూపాయి కాయిన్కి మరి కాస్త ధనాన్ని చేర్చి ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. అలా ఈ పరిహారము గురువారం రాత్రి 12 లోపు రహస్యంగా ఎవరికీ చెప్పకుండా పసుపు నీళ్ళు, రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే మీకు ధనాకర్షణ బాగా పెరుగుతుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు అనుగ్రహిస్తుంది. సంపద ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటుంది. సంతోషంగా మీ ఇంటిల్లి పాది కూడా జీవించగలుగుతారు. ఆరోగ్యం అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా అంతా కూడా సర్దుకుంటుంది. మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మొత్తం కూడా తొలగిపోతుంది. ప్రతి గురువారం కూడా ఇలా 5 గురువారాలు కనుక రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకుండేటటువంటి నరదృష్టి, నరపీడ అంతా కూడా తొలగిపోతుంది. ఇలా మనకు శాస్త్రమే చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువారం రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా పసుపు నీరు, రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేసుకుని మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.